రైట్, ఇక హైదరాబాద్ విషయానికి వద్దాం. ఇక్కడ కూడా భారీగా వర్షం కురుస్తోంది. ఉదయం పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. పలు ప్రాంతాల్లో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. పిల్లలు పాఠశాలలకు, ఉద్యోగులు కార్యాలయాలకు వెళ్లే సమయం కావడంతో పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయింది. ఇక భారీ వర్షాలతో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా జీహెచ్ఎంసీ సిబ్బంది ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటోంది. అటు హుస్సేన్ సాగర్ కు భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉండడంతో అధికారులు పరిశీలిస్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి లక్ష్మీకాంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Over to you Lakshmikanth.
వాయుగుండం అలాగే నైరుతి ఋతుపవనాల కారణంగా హైదరాబాద్ మహానగరం చుట్టూ కూడా భారీగా ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. నిన్న సాయంత్రం నుంచి కూడా ఈ భారీ వర్షాల నేపథ్యంలో నిన్న యావరేజ్గా చూసుకుంటే ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇప్పుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే యావరేజ్గా మొత్తం హైదరాబాద్ నగరం మొత్తం కూడా రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు మనకు తెలుస్తుంది. అయితే వాతావరణ కేంద్రం హెచ్చరికల నేపథ్యంలో హుస్సేన్ సాగర్, ప్రస్తుతం మనం హుస్సేన్ సాగర్లో ఉన్నాం. ఇక్కడ హుస్సేన్ సాగర్కు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. హుస్సేన్ సాగర్ దాదాపు రెండు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తారంగా కురిసిన ఎగువ ప్రాంతాల నుంచి వచ్చిన వర్షపు నీరంతా కూడా ఇక్కడ వచ్చి చేరుతుంది. దీంతో జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి చీఫ్ ఇంజనీర్లు, ఇతర అధికారుల బృందం మొత్తం కూడా ఇక్కడికి వచ్చి మొత్తం మానిటరింగ్ చేశారు. ఎప్పటికప్పుడు వాటర్ లెవెల్స్, ఫ్లడ్ లెవెల్స్ పెరగకుండా వాటిని కంట్రోల్ చేసే విధంగా ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒకటి ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉన్న హుస్సేన్ సాగర్ను ప్రస్తుతం ఐదు వందల పదమూడు పాయింట్ మూడు సున్నా లెవెల్లో వాటర్ లెవెల్స్ ఉన్నాయి. అయితే గతంలో స్లూయిజ్ ద్వారా రెండు గేట్లు పైకెత్తి రెండు అడుగుల మేరకుంటే ఇప్పుడు ప్రస్తుతం స్లూయిజ్ గేట్లను రెండింటిని కూడా మూడు అడుగుల పైకి ఎత్తి వాటర్ లెవెల్స్ని తగ్గిస్తున్నారు. ఈ రెండు మూడు రోజులు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఎగువ నుంచి ఫ్లడ్ అంటే వరద బాగా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ లెవెల్స్ను ముందు ముందస్తు జాగ్రత్తగా తగ్గిస్తున్నారు. హుస్సేన్ సాగర్కు దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి దోమలు కూడా, అదేవిధంగా గాంధీనగర్, అశోక్నగర్తో పాటు మొత్తం పదహైదు కాలనీలకు వరద ముంపుకు గురయ్యే అవకాశం ఉందని ముందు జాగ్రత్తగా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గట్టి ఆదేశాల మేరకు అధికారులు మొత్తం కూడా సమీక్షా సమావేశం నిర్వహించి ఎక్కడికక్కడ వాటర్ లెవెల్స్ హుస్సేన్ సాగర్లో కంట్రోల్ చేయడంతో ప్రధానంగా కోటి మందికి పైగా ఉన్న హైదరాబాద్ మహానగరంలో భారీ వర్షాలు కురిసిన ప్రతిసారి కూడా గుర్తించినటువంటి నూట నలభై ఒక్క వాటర్ స్టాగ్నెట్ పాయింట్లలో వాటర్ స్తంభించబడం, అక్కడ వరద నీరు స్తంభించడంతో ట్రాఫిక్ మొత్తం కూడా అంతరాయం ఏర్పడుతుంది. ట్రాఫిక్ రాకపోకలు స్తంభించిపోతాయి. కేవలం పది నిమిషాల్లో ఇండ్లకు చేరుకోవాలా లేదా ఆఫీసులు చేరుకునే వాళ్ళందరూ కూడా గంటల పాటు ట్రాఫిక్లోనే నిలిచిపోయిన పరిస్థితి వస్తుంది. దీంతో ఆయా ప్రాంతాల్లో వాటర్ లెవెల్స్ని తగ్గించడానికి మొత్తం కూడా ఈ ఏర్పాట్లు చేస్తున్నాం. ముఖ్యంగా వాటర్ సంపులను మామూలుగా ఇళ్లలో ఏ విధంగా అయితే సహజంగా వాటర్ సంపులు తో తవ్వుకుంటామో ఆ విధంగా మెయిన్ మెయిన్ జంక్షన్లలో వాటర్ సంపులు పది లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న వాటర్ సంపులను దాదాపు పదకొండును పదకొండు సంపులు నిర్మించాలని ఇరవై కోట్లు రిలీజ్ చేశారు. మొత్తం వాటర్ సమస్యలతో ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా సీఎం ఆదేశాలతో అయితే క్షేత్రస్థాయిలోకి మున్సిపల్ కార్యదర్శి దానకిషోర్ కూడా రంగంలో దిగి పరిస్థితులను పర్యవేక్షిస్తున్న పరిస్థితి.
Right right thank you Lakshmikanth details.